సార్ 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 మీకు వెయిట్ చేస్తున్నాను సార్.
అది రమ్మని అనుకో.
ఈటీవీ హైదరాబాద్ సులేమాన్.
గిట్ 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 చేరి బాప్తమి గిటన్ బెన్ కాదు రాయింది. అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ఆదేశాలకు అనుగుణంగా రాజ్యాంగ నిబంధనల పరిరక్షణ ప్రధాన లక్ష్యంగా మరి ఈ దేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో ఆనాడు పోరాటం చేసినటువంటి ఒక జాతి పిత మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకుంటూ ఇవాళ అమలు చేయబడుతున్నటువంటి ఒక రాజ్యాంగ నిబంధనలకు మూల పురుషుడైనటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విధానాలను సమాజానికి తెలియపరిచే విధంగా ఏదైతే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహింపచేయాలని చెప్పని సూచన చేయడం జరిగిందో దానికి అనుగుణంగా మన రేచపల్లిలో కార్యక్రమం నిర్వహింపజేశారు. It's really very good program. అంటే వాస్తవంగా ఇవాళ సమాజానికి మార్గనిర్దేశం చేసేది ఇవాళ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పని చెప్పక తప్పదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎవరన్నా ఆకర్షితులు అవుదామని చెప్పని భావించేటటువంటి వారు వాళ్ళు ఏదైతున్నదో ముందుగా రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగ నిబంధనల నైతిక విలువలను కాపాడటమే ప్రధాన ధ్యేయంగా ఏదైతుందో వాళ్ళు ముందుకు రావాలి. ఇది ఎందుకంటే this is a basic concept of Congress party, basic concept of Congress party. అంటే మేము ఆనాడు అదే చర్చించాం, అదే మాట్లాడింది. దాన్ని మన ఎమ్మెల్యే గారు ఏదైతుందో సంజయ్ గారు ఉలిక్కి పడ్డట్టు నాకు ఆశ్చర్యం చెప్పంటు నేను. అసలు ఈ కాంగ్రెస్ పార్టీకి వారసత్వమే మాది, మా తాతల తన్నులకి మాదే కాంగ్రెస్ పార్టీ.
అంటే మరి నిజంగానే మీ తాతల తండ్రులకి వెళ్ళి మీదే కాంగ్రెస్ పార్టీ అయితే మీరు కాంగ్రెస్ పార్టీ వీడి బయటకు ఎందుకు పోయినా నాకు తెలియదు అని చెప్పండి. మీ తాతల తండ్రులకి వెళ్ళి మీదే కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు మీరు అసలు కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు ఎందుకు పోయిందని చెప్పండి. మీకు అనుకూలంగా అవకాశాలు వస్తున్నా కాంగ్రెస్ పార్టీ, మీకు అనుకూలంగా అవకాశాలు రాకుంటే మీరు ఏదైతుందో తిరుగుబాటు. ఇదే నా కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానం. ఇవాళ ఏదైతుందో మీకు దయచేసి all you might be knowing, మీకు తెలియదని చెప్పని కాదు, కొన్ని నేను అంటే గత ఈ ప్రజా జీవితం రాజకీయాలు ఇక్కడ ఇప్పుడే కానీ గతంలో ఏముండే అంటే కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అనేది కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎవరికి వస్తే వాళ్ళు Congress party, Congress party ticket రాని వాళ్ళు ఇండిపెండెంట్. తర్వాత కాలం లోపల ఇండిపెండెంట్ గెలిచిన వాళ్ళు మళ్ళీ Congress. This was the practice. ఇప్పుడు ఉదాహరణకి ఏదైతుందో నైన్టీన్ సిక్స్టీ టూలో డి హనుమంతరావు గారికి టికెట్ వచ్చింది ఇక్కడ Congress party. D Hanumantharao was former Z P chairperson also. అప్పుడు అంతర్గామ ధర్మారావు గారు ఏదైతే ఉన్నదో ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసింది. అంటే ఉదాహరణ చెప్తున్నాను, అంటే టికెట్ అవకాశం హనుమంతరావు గారికి వచ్చింది కాబట్టి ధర్మారావు గారు ఇండిపెండెంట్ చేశారు. అప్పుడున్న పరిస్థితులు అప్పుడున్న పరిస్థితులు అని చెప్పి అంటున్నాయి. దాన్ని నేను వేరే కాదు చెప్పేది. నైన్టీన్ సెవెంటీ టూ చెప్తున్నాను నేను. నైన్టీన్ సెవెంటీ టూ, ఇది నైన్టీన్ సిక్స్టీ టూ చెప్పింది, నైన్టీన్ సెవెంటీ టూ చెప్తుంది. అప్పుడు బుగ్గారం శాసనసభ నియోజకవర్గంకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బి రాములు గారు అని చెప్పని గౌడ్ వారికి టికెట్ ఇచ్చింది బుగ్గారంకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ఆయనకు వ్యతిరేకంగా మొత్తం పెట్టుబడిదారు వర్గాలు, భూస్వామ్య వర్గాలు అన్నీ ఒక్కటైపోయి అంటే బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం ఇచ్చే విధంగా బి రాములు గారికి టికెట్ ఇచ్చింది nineteen seventy two nineteen seventy two బుగ్గారంకి వెళ్ళి. అప్పుడు భూస్వామ్య వర్గాలు, పెట్టుబడి వర్గాలు అన్ని ఒకటైపోయి ఏదైతుందో పెద్దలు చొక్కారావు గారి యొక్క అల్లుడైతాడు గొర్రెగుండం వెంకటరామరావు గారి కూతురి భర్త జె దామోదర్రావు జె దామోదర్రావు ఆయన అభ్యర్థిగా పెట్టి ట్రాక్టర్ గ్రూప్తో మొత్తం పాపం ఆ బి రాములు గారిని ఓడించారు. భూస్వామ్య వర్గాలు, పెట్టుబడిదారు వర్గాలు అన్నీ కలిసి చెప్పండి.
తదుపరి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ డెబ్బై ఎనిమిదికి వచ్చే వరకు ఏదైతుందో అప్పుడు ఇదే పెద్దలు చొక్కారావు గారు కాంగ్రెస్ పార్టీని వీడి కరీంనగర్కి వెళ్ళి ఎమ్మెల్యేగా జనతా పార్టీ క్యాండిడేట్, కరీంనగర్కి వెళ్ళి జనతా పార్టీ క్యాండిడేట్. ఇదే జే దామోదరరావు గారు ఏదైతున్నదో జగిత్యాలకి వెళ్ళి ఏదైతుందో జనతా పార్టీ క్యాండిడేట్. ఇంత ఇది దీని తదుపరి కొంత మీకు తెలిసి ఉంటుంది. ఇది prior to nineteen seventy eight మీకు కొంత తెలిసి ఉండకపోవచ్చు, నేను చెప్పడానికి వచ్చి చెప్పాను నేను. సెవెంటీ ఎయిట్ అప్పుడు ఏదైతుందో ఇదే భూస్వామ్య వర్గాలన్నీ ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీని వీడి జనతా పార్టీ పంచన చేరి జనతా పార్టీకి అభ్యర్థులైంది. సరే, తదుపరి కాలంలో టీడీపీ ఆవిర్భావ ఆవిర్భావం తదుపరి కాలంలో టీడీపీ ఆవిర్భావం, టీడీపీ తదుపరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం. ఇవాళ ఏదైతున్నదో నేనేమంటున్నా, ఇవాళ మిత్రుడు సంజయ్ గారు ఆరంభంలో ఏదైతుందో మైట్ బి కాంగ్రెస్, అప్పుడు అది ఒకటే పార్టీ కాబట్టి మైట్ బి కాంగ్రెస్, వాళ్ళ తాతల తల్లిదండ్రులు కాంగ్రెస్. మరి తర్వాత కాంగ్రెస్ వీడడానికి ఆ వీడే పరిస్థితి ఎందుకు వచ్చిందా? ఇలా కాంగ్రెస్ అయినా మీదే కేంద్ర కార్, ఇండిపెండెంట్ అయినా మీరే, జనతా పార్టీ అయినా మీరే, టీడీపీ అయినా మీరే, టిఆర్ఎస్ పార్టీ అయినా మీరే. మళ్ళీ వాళ్ళు ఏదైతుందో అసలు కాంగ్రెస్ పార్టీ వారసత్వం మాత్రం. జగిత్యాల ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి కేంద్రం మీరే ఆరంభంలో. తదుపరి మీకు అవకాశం రాకుంటే ప్రత్యర్థిగా మీరే కేంద్రం, తదుపరి జనతా పార్టీగా మీరే కేంద్రం, తదుపరి టీడీపీకి మీరే కేంద్రం, తదుపరి టిఆర్ఎస్ కు మీరే కేంద్రం. అంటే మీకు అవకాశం వస్తే మీది కాంగ్రెస్ పార్టీ. మీకు ఎప్పుడెప్పుడైతే అవకాశం పొందలేకపోయిందో ఏ రాజకీయ పార్టీతో మీకు అవకాశం లభిస్తే ఆ రాజకీయ పార్టీ తిరుగుబాటు. అదర్వైజ్ అసలు మీరేదైతుందో జీవన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళి వచ్చిన ఎస్ నా విద్యార్థి దశ న్యాయవాద వృత్తి ఏదైతుందో నేను అలాంటి ఎమర్జెన్సీ దేశంలో ఉన్నటువంటి ఒక పరిస్థితులలో అది ఆపోజిట్ ఎమర్జెన్సీ వ్యతిరేకంగా ఏదైతుందో పోరాటం చేశాను.
న్యాయవాద వృత్తిలో ఏదైతే ఉందో నేను ఎమర్జెన్సీ బాధితులకు అండగా నిలబడ్డా. Nineteen eighty one nineteen eighty one panchayat సమితి ఎలక్షన్ పెద్దలు అంజయ్య గారు ఏదైతుందో నిజంగా గ్రేట్ డెమోక్రటిక్. ముఖ్యమంత్రితో ఉండే సాన్నిహిత్యం అనుకోండి, ప్రభుత్వ పెద్దలతో ఉండే సాన్నిహిత్యం అనుకోండి, అభివృద్ధిలో ఏదైతే ఉందో ఇక్కడ చేయవలసిన కార్యక్రమం చేసే అవకాశం తక్కువ ఉంటుంది కదా. పదిహేను కోట్లు మంజూరు చేసి మీకు భగీరథ నెపంతో ఫంక్షనింగ్ నిలిపేసినటువంటి ఒక Raikal C P W S, Jagtial Polasa C P W S, Birpur C P W S పదిహేను కోట్లు మంజూరు చేపించింది. మీకు ఇప్పుడు Raikal and Polasa is about to complete పదిహేను కోట్లు. ఇప్పుడు అవకాశం అనేది ఏదైతే ఉన్నప్పుడు చేసుకోవడం బాధ్యత కదా, దానికి ఏ ముసుగేసుకోవాల్సిన అవసరం లేదు కదనే. మరి అభివృద్ధి కొరకే ముసుగులు వేసుకుంటే అసలు ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీ ఏదైనా అధికారానికి వస్తుందా? అభివృద్ధి కొరకు అభివృద్ధి అనే నెపంతోని అభివృద్ధి అనే నెపంతోని నువ్వు ముసుగేసుకుంటే ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీ అధికారానికి వస్తా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? మన లక్ష్యం ఏంటి? వాళ్ళు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలా కావద్దా? మన లక్ష్యం ఏంటి వాళ్ళంటూ నేను రాహుల్ గాంధీ గారు నైతిక విలువల కట్టుబడి నైతిక విలువల కట్టుబడి రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఇవాళ మోడీ గారు మెడల్ వచ్చి పనిచేపించే ప్రయత్నం చేస్తున్నారు రాహుల్ గాంధీ గారు. సమితి అధ్యక్షుడిగా పద్నాలుగు మంది పదముగ్గురు కాంగ్రెస్ పార్టీలు చేస్తే నేను ఒక్కరిని స్వతంత్రుడు. ఆ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఆ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు నా ఆలోచన విధానం ఏదైతుందో అప్పుడు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఇంకో భిన్న అభిప్రాయాలతో కలిగి ఉంది. ఎప్పుడైతే ఇందిరాగాంధీ గారి అసాసినేషన్ తోని ఈ దేశ సమగ్రత కొరకు ఇందిరాగాంధీ గారు ఏదైతుందో తన చివరి రక్త బొట్టు వరకు ఏదైతుందో నేను సమైక్యతకు కృషి చేస్తానని చెప్పిన ప్రాణాలు అర్పించిన మహాతల్లి ఇందిరాగాంధీ గారు అని చెప్పంటారు. ఎస్, నేను చెల్లించిపోయాను. శాసనసభ రద్దయింది. ఈ రద్దు కాకుండా నాకు అడ్డు కాదు, రద్దు కాకుండా అడ్డు కాదు. There is no anti defection law at all at that time. Yes, in eighty four there was no anti defection law at all technically. కానీ నేనేదైతే చొక్కారావు గారి ఎన్నికల్లో నాకు అదృష్టం ఏదైతుందో ఇందిరాగాంధీ గారి యొక్క మరణానంతరం కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి నేను మరి సేవ్ చేసి అట్లా అవకాశం పొందబోతున్నానని చెప్పని చొక్కారావు గారు అన్నారు.
వాస్తవాలు ఒక విధంగా ఉంటే మా ఇంట్లో పుట్టిన పార్టీ పుట్టింది సత్యమా, ఎవడు కాదని అది ఉన్నది ఒక పార్టీ కాబట్టి ఇంట్లో పుట్టింది. మరి ఆ ఇంట్లోకి బయటకు ఎందుకు లేను? ఆ ఇంట్లో ఎందుకు బయట పోయినావు అని చెప్పి అంటున్నా. నీకు అవకాశం వస్తే నీది, నీకు అవకాశం రాకుంటే మొత్తం సూర్యుడిగా మొత్తం తిరిగినట్టు భూంజుడు తిరిగినట్టు సూర్యుడు భూంజుడు తిరుగుతాడు కదనే, భూంజుడు తిరిగి మళ్ళీ గమ్యానికి వచ్చే ప్రయత్నం చేస్తాడు కదా. కాంగ్రెస్ ఎస్ బీజేపీ కూడా పనిచేసిందా? అది కూడా చెప్తాను నేను కథ చెప్పు అంటున్నాడు, అది కూడా చెప్తా చెప్పంటున్నాడు కథ. అది కూడా ఏడ చేసిండు ఎవరికి ఒకటి ఉండదో చెప్పండి చెప్తా, అది కూడా చెప్తా. నేను చెప్పిన దాన్ని మీకు దయచేసి your at Liberty. నేను ఇది జనతా పార్టీకి వెళ్ళి పెద్దలు చొక్కారావు గారు ఆ, కరీంనగర్కి వెళ్ళి పోటీ చేసింది, దామోదరరావు గారు జగిత్యాలకి వెళ్ళి పోటీ చేసింది. అప్పుడు ఏది ఇస్తుందో కేంద్ర కార్యాలయం సంజయ్ గారు ఇంట్లో, తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎక్కడికి నడిచింది పంద nineteen ninety nine and two thousand four. ఎవరు ఎవరికి మద్దతు చేసిందో అందరూ తెలుసు. తప్పులే వాళ్ళు ఏ విధంగా ఉంటే మీరు దయచేసి ఊహిస్తారా ఊహించరే? మీనాక్షి నటరాజన్ గారు she gave very clarity. ఈ ప్రభుత్వంలో మొదటి ప్రాధాన్యత హక్కు అనేది ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎన్నికల ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉంటారో వాళ్ళది ఫస్ట్ రైట్. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రావటం లోపల ప్రధాన కృషి ఎమ్మెల్యే ఎన్నికల్లో పనిచేసిన కార్యకర్తలు కాబట్టి the first right goes to M L A ఎన్నికలు ప్రాధాన్యత. తదుపరి పార్లమెంట్ ఎన్నికలు, తదుపరి పార్లమెంట్ ఎన్నికలు తదుపరి త్రీ ఫేస్ ఫస్ట్ రైట్. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి కృషి చేసినటువంటి ఒక కార్యకర్తలకు మన గౌరవించాలని ప్రాధాన్యత ఇవ్వాలి. మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం గురించి ఏం మాట్లాడితే సార్ thank you sir.